హాయ్ అండి, నేను మీ lucky miriyala. ఈరోజు ఎంతో రుచిగా ఉండే పల్లీతో కారం చేసుకున్నామండి. చూడండి, సూపర్ ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. రెడీ చేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసాం, కళాయి పెట్టేసాం, తగినంత ఆయిల్ వేసుకుందాం. పల్లీ కారానికి ఒక కప్పు పల్లీలు వేపుకుందాం. పల్లీలు చిట్లే వరకు వేపుకుందాం. పల్లీలు వేగినాయండి, తీద్దాం. అదే ఆయిల్లో ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకుందాం. ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక కప్పు ఎండుమిరపకాయలు. ఇలా విరిచి వేస్తే విత్తనాలు కూడా వేగుతాయి, కారం టేస్ట్గా ఉండిద్ది. ఇలా లైట్గా వేపుకుందాం. ఇవన్నీ వేగే వరకు వేపుకుందాం. 2 స్పూన్లు నువ్వులు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాం. ఇలా విడదీసి వేసుకుంటే ఈ వేడికి మగ్గిద్ది. మనం మిక్సీ వేసేటప్పుడు తొందరగా మిక్సీ అయిద్ది. ఇవన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇంగువ వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. పల్లీలు కూడా వేసుకుందాం. వెల్లుల్లి వేసుకుందాం. ఇవి బరగ్గా పల్సిస్తూ మిక్సీ వేసుకుందాం. మనం పల్లీ కారం ఇలా వేసుకోవాలండి పలుగ్గా. ఎంతో రుచిగా ఉండే పల్లీ కారం రెడీ అయిందండి. ఈ పల్లీ కారం దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి, రాగి సంగట్లోకి చాలా బాగుండిద్దండి. ఇలా ఒకసారి రెడీ చేసి మనం కనుక స్టోర్ చేసుకుంటే ఎప్పుడన్నా వేడి అన్నంలో చక్కగా, ఎప్పుడు మనకి నోరు బాగలేనప్పుడు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉండిద్దండి. సూపర్ ఉండిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎంతో రుచిగా ఉండే పల్లీ కారం రెడీ అయిందండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.